ఎడ్లపాడు మండల పుట్టకోట వాస్తవ్యులు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరికీ పుట్టకోటలో వేయించేసి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ రోజున ఈ విద్యుత్ ప్రభ ఏర్పాటు చేసినటువంటి ఎడ్లపాడు మండల ఉపాధ్యక్షులు మేకల రామారావు గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మాణిక్యాలరావు గారు, అలాగే శ్రీనివాసరావు గారు, సెంట్రల్ ఆంధ్ర కన్వీనర్ శ్రీనివాసరావు గారు, మన చిలకలూరుపేట నియోజకవర్గ పిఓసి రాజా రమేష్ గారు, మరియు అందరికీ కూడా ప్రతి ఒక్కరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ కూటమి ఏర్పడిన తర్వాత మనం కష్టాలను మర్చిపోయాం, ప్రశాంతంగా మాట్లాడుకోగలుగుతున్నాం.